హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to Telugu village T V. Friends, ఇప్పుడు ఎక్కడ చూసినా గణేష్ నవరాత్రి ఉత్సవాలు చాలా ఘనంగా వైభవంగా జరుగుతున్నాయి. మన తెలుగు పండుగలలో గణేష్ నవరాత్రి ఉత్సవాలు చాలా పెద్ద ఎత్తున జరుగుతాయి. అందులో భాగంగా మన మంచిర్యాల పట్టణంలో సిద్ధి వినాయక గణేష్ మండలి గణేషుని దగ్గరే ఉన్నాం. ఇప్పుడు మనం ఇక్కడ మంచిర్యాలలో ఉన్న భారీ గణేశులలో ఇది ప్రథమ స్థానంలో ఉన్నది. దాదాపుగా నేను చూసిన గణేశులలో మనం ఇప్పుడు మంచిర్యాల పట్టణంలో ఉన్న భారీ గణేశులను చూపిద్దాం చూడండి. అందులో మనము సిద్ధి వినాయక గణేష్ మండలి దగ్గర ఉన్నాం. చూడండి గణేశుడు ఎంత పెద్దగా ఉన్నాడో మనం చూస్తున్నాం ఆల్రెడీ. ఇంత పెద్ద గణేశుడు. ఇక్కడ ఈ గణేష్ మండలిలో ఎన్ని సంవత్సరాలుగా వీళ్ళు నవరాత్రి ఉత్సవాలు చేస్తున్నారు, నవరాత్రి ఉత్సవాలలో ఏమేమి గేమ్స్ చేస్తున్నారు, ఇది ఈ సంవత్సరం సిల్వర్ జూబ్లీ అంట. ఈ కమిటీ వాళ్ళు ఉన్నారు, కమిటీ వాళ్ళని అడిగి తెలుసుకుందాం. ఇక్కడ ఏమేమి ఉత్సవాలు అంటే గణేష్ నవరాత్రి ఉత్సవాలలో మధ్య మధ్యలో గేమ్స్ ఆడడము, దీపోత్సవాలు, హోమాలు, పూజలు అలాంటివి చేసి ఇక్కడ శోభయాత్ర ఏ విధంగా చేస్తారు దాని గురించి కమిటీ వాళ్ళు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసు.
పట్టణ ప్రజలకు మరియు ఇరవై మూడు ముప్పై మూడో వార్డు ప్రజలకు వినాయక నవరాత్రి ఉత్సవ శుభాకాంక్షలు. ఈ సిద్ధి వినాయకుని మా వార్డులో పెట్టుకోబట్టి ఈ సంవత్సరానికి ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకోవడంగా వస్తుంది. ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుండి కూడా ప్రతి సంవత్సరం కూడా అంచెలంచెలుగా ఎదుర్కొంటూ ప్రతి సంవత్సరం మా సిద్ధి యూత్ కమిటీ కానివ్వండి, సిద్ధి యూత్ మహిళా కమిటీ కానివ్వండి, ఎంతో కలిసికట్టుగా ఉండి చక్కగా అంగరంగ వైభవంగా భక్తి శ్రద్ధలతోటి అన్ని కార్యక్రమాలు భక్తి శ్రద్ధలతోటి సంతోషంగా జరుపుకోవడం జరుగుతుంది. ఈ కా ఈ వినాయక ఉత్సవాల్లో భాగంగా నూట ఎనిమిది ప్రసాదాలు కావచ్చు, కుంకుమ పూజ కావచ్చు, అన్నదానం కావచ్చు, ఎంతో కలిసికట్టుగా మా వాడ సిద్ధి యూత్ పిల్లలు కూడా ఈ వినాయక చవితి వచ్చిందంటే కూడా అందరూ ఐకమత్యంతో ఉండి జాగ్రత్తగా జరుపుకుంటాడు. అదేవిధంగా ఈ సంవత్సరం విగ్రహదాతకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకోవడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా దాతలు కూడా చాలా చక్కగా ముందుకొచ్చి విగ్రహ విరాళాలు ఇవ్వడం జరుగుతుంది. మా సిద్ధి వినాయకుని దగ్గర ఎవరైనా న్యాయబద్ధమైన కోరిక కోరుకుంటే చాలా చక్కగా నెరవేరుతుంది. చాలా పవర్ఫుల్ దేవుడు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి యూట్యూబ్ ఛానల్ వాళ్ళు వచ్చినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నిమజ్జనం కూడా మా పిల్లలు కూడా ఎంతో చక్కగా వెళ్ళేటప్పుడు కూడా జాగ్రత్తగా ఎంత చక్కగా వెళ్తారంటే మా సిద్ధి యూత్ మంచిర్యాల పట్టణం అందరికి కూడా ఆదర్శంగా ఉంటారు. ఎలాంటి గొడవలు లేకుండా, అల్లరి లేకుండా, తాగి కూడా ఎట్లాంటి చేయకుండా వాళ్ళు కూడా భక్తి శ్రద్ధలతో ఉండడం జరుగుతుంది. అలాగే మొన్న సిపి గారు కూడా రావడం జరిగింది. ఇక్కడ స్టేజ్ దగ్గర కూడా ఎలాంటి అస అసాంఘిక కార్యక్రమాలు జరగ జరగద్దని కూడా వాళ్ళు వివరించడం జరుగుతుంది. అలాగే మా పిల్లలు కూడా ఆదర్శంగా ఉంటారు. ఈ ఈరోజు అన్నదాన కార్యక్రమం కూడా ఎంతో విజయవంతంగా జరిగింది. అందుకు ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేసు తెలియజేసుకుంటూ మరొకసారి వినాయక నవరాత్రి ఉత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
జై గణేష.
వినాయక చవితి అంటేనే సంబరం. ఈ సంబరానికి తగ్గట్టుగా మా సిద్ధి వినాయక గణేష్ మండలి యూత్ వాళ్ళు మంచి సంబరంగా చేసుకుంటాం కాబట్టి ఇరవై ఐదు సంవత్సరాల నుంచి అన్ని రకాలుగా మేము అన్నదానంలో కానీ, పోటీలో కానీ, ఆటపోటీలో కానీ ఇట్లా ఇట్లాంటి కార్యక్రమాన్ని చేసుకుంటూ మంచిగా విజయవంతంగా సాగుతుంది. ఇప్పటికి ఇరవై ఐదు సంవత్సరాల నుంచి అయితే చాలా బాగా చేసుకుంటున్నాం. అన్నదానంలో కూడా మంచిర్యాలలో ఎక్కడ లేనంత విధంగా వినాయకునికి అయితే ఎట్లా పేరు వస్తుందో అట్లా అన్నదానానికి కూడా అట్లనే పేరు వస్తుంది. ఏం లేదన్నా మేము మంచిగా గ్రాండ్గా చేయాలని ట్రై చేస్తున్నాం, గ్రాండ్గానే చేస్తున్నాం. ఎప్పటికి కూడా ఫస్ట్ నెంబర్ మేమే ఉంటున్నాం మంచిర్యాలలో. ఇంకా ఫస్ట్ హిందూ ఉత్సవ సమితి వాళ్ళు ప్రైజులు అనేది ఇస్తున్నారు, అందరూ ఎట్లా ఉందని చెప్పేసి దానికి కూడా మేమే ఎంపిక అవుతున్నాం కాబట్టి మాకు సంతోషంగా ఉంది. ఇంకా ముందు ముందు కూడా మేము ఇట్లనే ఇంకా చేసుకుంటాం. అన్ని రకాలు కూడా మంచి సహ సహకారాలతో మా యూత్ సిద్ధి వినాయక యూత్ కూడా మంచిగా సహకరిస్తుంది. మహిళలు కూడా మంచిగా భక్తి శ్రద్ధలతో పాటలు పాడుకుంటూ మంచిగా భజనలు చేస్తూ చేస్తుంటున్నారు. ఇంకా అన్ని విధాలుగా మంచిగా ఉంది కాబట్టి మా మేము మంచిర్యాలలో ఇరవై సంవత్సరాల నుంచి భారీ విగ్రహాన్ని ఇస్తున్నాం కాబట్టి మాకు భారీ విగ్రహం కారణాల వల్ల ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ మాకు అన్ని విధాలుగా సహకరిస్తున్నారు. మేము కూడా వాళ్ళకు సహకరిస్తున్నాము అన్ని విధాలుగా. మంచి శోభయాత్రగా మంచి శోభయానంగా మంచి జరుగుతుంది కాబట్టి మా వినాయక శోభయాత్ర మేము అన్ని విధాలుగా ఏ గొడవలు కానీ ఏది లేకుండా వివాదాలు కానీ లేకుండా సంతోషంగా జరుపుకోవాలని చెప్పేసి మేము కోరుకుంటాం, జరుగుతుంది మాది. మంచిర్యాలలోనే కాదు, మన ఆదిలాబాద్ డిస్టిక్, ఉమ్మడి ఆదిలాబాద్ డిస్టిక్లో కూడా మా పేరు ఉంది సిద్ధి వినాయక గణేష్ మండలి హైదరాబాద్ తర్వాత మంచిర్యాల అని చెప్పేసి అట్లా ఆ రకంగా మేము కూడా మేము ఆ ప్రయత్నాలు చేస్తున్నాం, అట్లనే సక్సెస్ అవుతున్నాం కూడా. మా అంతా మా దయ సిద్ధి వినాయకుని దయ.
జై బోలో సిద్ధి గణేష్ మహారాజ్ కి జై బోలో సిద్ధి వినాయక గణేష్ మహారాజ్ కి జై బోలో సిద్ధి వినాయక గణేష్ మండల్ కి జై.
జై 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 బోలో గణేష్ మహారాజ్ కే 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 జై బోలో గణేష్ మహారాజ్ కే. Thank you thank.
ఇది ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి, మీ సలహాలను సూచనలను కామెంట్ చేయండి. అదేవిధంగా మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.